భక్తులందరికీ నా యొక్క నమస్కారాలు. మా ఊరి మహిళా మనులందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఈ బొడ్డమ్మ సాంప్రదాయం మనకు చిన్నప్పటి నుండి మన పెద్దల నుండి వచ్చే సాంప్రదాయమే, ఇవాళ కొత్తగా వచ్చింది ఏం లేదు. అయితే ఇది అంతకుముందు వాడలల్లా అక్కడొకటి అక్కడొకటి వేసేది, వాడ గల్లీకి ఒకటి ఉండేది. ఈ రాను రాను అవి తగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇది ఇట్లనే బొడ్డమ్మ సాంప్రదాయం అనేది దీన్ని పడగొట్టకూడదు అని ఒక మూడు సంవత్సరాల నుండి మేము ఇది శివాలయము శివాలయము వేణుగోస వేణుగోపాల స్వామి టెంపుల్, లక్ష్మీ గణపతి, శ్రీ ఆంజనేయ టెంపుల్, మాకు ఇక్కడ పురాతకాలం టెంపుల్ ఉంది. కాబట్టి మా మహిళలందరికీ ఇక్కడ టెంపుల్ వేసుకొని ఆడుకుంటే బాగుంటది. అందరం మంచి ప్రేమతత్వంతో మహిళలందరము ఒక ఇంట్లో లాగానే అందరూ ఒకరికొకరు సమకూర్చుకుంటా మంచి పాటలతోటి ఆ తొమ్మిది రోజుల పండుగ ఇది. బొడ్డమ్మ పండుగ అనేది తొమ్మిది రోజుల పండుగ. ఇది మనతోటే పోవద్దు, మన పిల్లల తరానికి అందించాలని ఇది ఆడుకోవడం జరిగింది. దీనికి మా మహిళమ్మ తల్లులందరూ దీనికి సహకరించి అందరూ మంచి మంచి పాటలతోటి దీన్ని మేము రోజు తొమ్మిది రోజుల పండుగను ఇది కనుల పండుగలాగా చేసుకోవడం జరుగుద్ది. అదే అదే విధంగా మాకు పెత్రమావాస్య అనేది కూడా శివాలయంలో ఆడడం జరుగుతది. ఇంకా దానికైతే అసలు అంతే లేదు. యూత్ పిల్లలు మాకు ప్రైజ్ మనీ పెట్టి కూడా ఇలా బతుకమ్మకు కానీ పాటలకు ఆటలకు బతుకమ్మలకు ప్రైజ్ మనీ తోటి యూత్ పిల్లలు కూడా ఇది బాగా చేస్తున్నారండి. ఇది మాకు మా ఊర్లో మేము ఏ ప్రతి పండగ కానీ మేము బాగా జరుపుకుంటాము. ప్రతి విలేజ్లా ప్రతి కాలనీలా ఇట్లనే జరుపుకోవాలని నా యొక్క కోరిక. మాది ముచ్చర్ల గ్రామము. నా పేరు భోగి సుజాత, హసన్పర్తి మండలం, జిల్లా హన్మకొండ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
హన్మకొండ. హాయ్.